This program is sponsored by Thrill City Hyderabad.
Re release సినిమాలకు మళ్ళీ పునర్వైభవం వచ్చేలా కనిపిస్తుంది ఇప్పుడు. మొన్న గబ్బర్ సింగ్ మంచి వసూలు తీసుకొచ్చింది. దాంతో నెక్స్ట్ వీకెండ్ అంతా రీ రిలీజ్ తోనే సరిపెడుతున్నారు. ఈ క్రమంలోనే సెప్టెంబర్ ఇరవైన రజనీకాంత్ shivaji రీ రిలీజ్ కానుంది. ఇక మురుగదాస్ నిర్మించిన జర్నీ సినిమాను మరోసారి తీసుకొస్తున్నారు. కొత్త సినిమాలు లేనప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి? థియేటర్స్ ను అయితే అలాగే ఖాళీ వదిలేయలేరు కదా, అందుకే పాత సినిమాలనే మళ్ళీ మళ్ళీ విడుదల చేస్తున్నారు. ఈ వారం కూడా ఇదే జరగబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు పాత సినిమాలను రీ రిలీజ్ చేస్తున్నారు. ఎందుకో తెలియదు కానీ సెప్టెంబర్ ఇరవైన కొత్త సినిమాల్ని రిలీజ్ చేయట్లేదు మేకర్స్. సుహాస్ గొర్రె పురాణం మాత్రమే ఈ వారం వస్తుంది. అది కూడా ఎప్పుడో రిలీజ్ కావాల్సిన సినిమా ఇన్నాళ్లకు డేట్ కుదిరింది. అందుకే రీ రిలీజ్లతోనే ఈ వారం థియేటర్స్ నింపాల్సిన పరిస్థితి. సెప్టెంబర్ ఇరవై ఒకటిన సిద్ధార్థ్ bommarillu re release కానుంది. సిద్ధార్థ్ అతిథి పెళ్లి నేపథ్యంలో ఈ హీరో ట్రెండింగ్ లో ఉన్నారు ఇప్పుడు. అది bommarillu re release కు ఏమైనా హెల్ప్ అవుతుందేమో చూడాలి. మరోవైపు సెప్టెంబర్ ఇరవై ఒకటినే రవితేజ venky సినిమా మళ్ళీ విడుదల కానుంది. నిజానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిన venky రిలీజ్ అయ్యి మంచి వసూలు సాధించింది. దాన్ని మరోసారి రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు.